చూస్తున్నారు కదండి, ఇప్పుడైతే మనం బ్యారేజ్ దగ్గర ఉన్నాము. మీ అందరికీ తెలిసిందే కదా, ఈ వర్షాలు పడడం వల్ల వరదలకు అనేది boats అనేది కొట్టుకొని వచ్చాయి కదా. ఇప్పుడు ఆ boats వల్ల వచ్చేసి బ్యారేజ్ అనేది చాలా డ్యామేజ్ అయింది అని అంటున్నారు. అది చూడండి, దాన్ని ఎలా తొలగిస్తున్నారు అనేది ఇప్పుడు మీరు విజువల్స్ ద్వారా అయితే చూడొచ్చు. నీటిలోకి అయితే కొంతమందిని పంపిస్తున్నారు. అంటే అసలు అది తీయడానికి సాధ్యం అవుతుందా లేదా, లేదు అంటే దాన్ని పార్ట్స్గా కట్ చేయాలా అనేది అయితే జరుగుతుంది. మనకి సాయంత్రం లోపు అయితే ఒక బోట్ అయితే తీస్తాము అని చెప్పి అంటున్నారు. ఇక్కడ చూసుకుంటే గ్యాస్ సిలిండర్స్ కూడా ఉన్నాయండి. వాటి ద్వారా ఏమైనా బోట్ని కట్ చేస్తారా ఏంటి అనేది మనకి తెలీదు. వాటి ద్వారా ఏమైనా తొలగిస్తారా అనేది చూడాలి మనము. మూడు రోజుల్లో అయితే ఇక్కడ మొత్తం క్లీన్ చేస్తామని చెప్పి చెప్తున్నారు ఈ boats అనేది.
పాయింట్ లో ఒక పాయింట్ లో ఆగిపోయింది అనేది వారు ప్రధానంగా సూచించారు. వాటికి సంబంధించిందే ఇప్పుడు వాళ్ళు మానిటరింగ్ చేస్తున్నటువంటి తర్వాత బోట్స్ ని అటు రెండు భాగాలుగా కట్ చేయాలా లేదా మూడు భాగాలుగా కట్ చేయాలా అనేది అక్కడికి వెళ్ళినటువంటి ఆ కింద ఎవరైతే అటు నీటిలోకి వెళ్ళారో వారి సహాయం ద్వారా.
ప్రభుత్వం కన్నయ్య నాయుడు గారి ద్వారా నేను తీసుకొచ్చారు. ఇక్కడ ఇంతకుముందు నేను వర్క్షాప్లో చేసిన అనుభవం ఉందని ఈ prakasambarrage మీద ఇంతకుముందు గేట్స్ మెయింటెనెన్స్ వర్క్లు చేస్తున్నాను. అందుకని ఆయన వస్తే నన్ను కూడా తీసుకొచ్చారు. వచ్చిన కౌంటర్ వెయిట్లన్నీ బిగించడం జరిగిపోయింది. ఇప్పుడు గేట్లను ఆపరేషన్లో పెట్టాము. boats తీసే పని జరుగుతుంది. నిన్న ప్రయత్నం చేసాం, నిన్న ప్రయత్నంలో సఫలీకృతం కాలేకపోయాము. అవి ఏమాత్రం కదలలేదు. ఈరోజు వైజాగ్ నుండి, కాకినాడ నుంచి వైజాగ్ నుంచి ఒక డైవింగ్ టీం వచ్చింది. వాళ్ళు నీళ్లలో తిరిగి లోపల ఏముందో ప్రా చూసి కట్ చేసి ముక్కలుగా కట్ చేసి బయటికి లాగేయాలని ప్రయత్నం చేస్తున్నాం.
అంటే ఇవి boats అనేది ఎప్పటికల్లా తొలగిస్తారు సార్?
ఆ కట్టింగ్ని బట్టి వీలైనంత వరకు త్వరగా కట్ చేసి సాయంత్రానికల్లా తొలగించాలని ప్రయత్నం చేస్తున్నాం.
సాయంత్రానికి మూడు boats అనేది తొలగించేస్తారా?
ఒక గే ఒక బోటు కట్ చేసి వచ్చిన తర్వాత మిగతాది కూడా అట్లాగే వీలవుతుందో. ఒక గేటు ఒక బోటు కట్ చేయడానికి దాదాపు ఐదు ఆరు గంటలు పడుతుందని వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళు మొదలు పెట్ట ఇప్పుడే జస్ట్ స్టార్ట్ చేయబోతున్నారు, అన్ని ఎక్విప్మెంట్తో కిందకి వెళ్తున్నారు. ఒకటి కట్ చేసిన తర్వాత మనకు తెలుస్తుంది ఎంత టైం పడుతుంది అనేది.
అంటే ఇప్పుడు ఈ boats వల్ల బ్యారేజ్ అనేది చాలా డ్యామేజ్ అయింది అని అంటున్నారు కదా.
boats వచ్చి కొట్టడం వలన కౌంటర్ వెయిట్లు డ్యామేజ్ అయినాయి. అదే పియర్లకి తగిలి పియర్లు డ్యామేజ్ అయినట్టయితే చాలా నష్టం జరిగి ఉండేది. పియర్లకి ప్రస్తుతం అయితే డ్యామేజ్ ఒకవేళ అది ఇప్పుడు తీసిన తర్వాత కానీ తెలియదు.